పేదవాడికి పెన్షన్ ఇవ్వాలనే ఆలోచన మొట్టమొదట చేసిన వ్యక్తి దివంగత నందమూరి తారక రామారావు అని సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. తోటపల్లి గూడూరు మండలం మిలుకానపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గోపిరెడ్డి వెంకటేష్ యాదవ్తో కలిసి సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. పేదవాడికి పెన్షన్ ఇవ్వాలనే ఆలోచన మొట్టమొదట చేసిన వ్యక్తి దివంగత నందమూరి తారక రామారావు అని సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. తోటపల్లి గూడూరు మండలం మిలుకానపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గోపిరెడ్డి వెంకటేష్ యాదవ్తో కలిసి సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
విల్కానపల్లి మిక్స్డ్ కాలనీలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మన మండల నాయకులందరితో కలిసి పాల్గొనడం జరిగింది. ప్రతి నెల 1వ తేదీ ముఖ్యమంత్రి గారే ప్రతి ఒక్క నియోజకవర్గం ఏదో ఒక నియోజకవర్గం సెలెక్ట్ చేసుకొని పంపిణీ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే 1వ తేదీ పెన్షన్ పంపిణీ అనేది జరగాలి, వాళ్ళ చేతుల మీద జరగాలని చెప్పి మా పార్టీలో ఇన్స్ట్రక్షన్స్. అసలు పెన్షన్ అనేది మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ. ఎన్టీఆర్ గారు 30 రూపాయలతో మొదలుపెట్టారు. సంక్షేమం అనేది చెప్పుకోవాలంటే అది తెలుగుదేశం పార్టీతోనే స్టార్ట్ అయింది. మొన్న ఏదో జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తాను అని చెప్పి మభ్యపెట్టి 2250 ప్రతి సంవత్సరం 250 250 యాడ్ చేసుకుంటా పోయి మభ్యపెట్టాడు. మాసారి మాత్రం ఒకటేసారి 1000 రూపాయలు. అదేంది, మా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కాదు, ఆయన హామీ ఇచ్చిన రోజు నుంచి ఆ 3 నెలలు కలిపి మొదటి నెల పెన్షన్లు ఇవ్వడం, ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా 1వ తేదీ ఆ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఏదైనా ఆ రోజు ఏదైనా హాలిడే, ఏదైనా బ్యాంక్ హాలిడే ఉంటే ముందు రోజే ఇచ్చే పని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. మేమేమో ఒక పక్కన అభివృద్ధి, సంక్షేమం బ్రహ్మాండంగా రెండు బ్యాలెన్స్డ్గా చేసుకుంటా పోతా ఉంటే ఈ వైసీపీ అధ్యక్షుడు, నెల్లూరు జిల్లా అధ్యక్షుడేమో పారిపోయాడు, ఏడకపోయాడు తెలియదు. అందరూ ఎతుకుతున్నారు, వాంటెడ్ లిస్ట్ పెట్టుకొని కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడు అని ఎతుకుతున్నారు. పోలీసులు మామూలుగా ఎంత కరుడు కట్టిన దొంగలనన్నా పట్టుకొని రాగలడు, కానీ ఇటు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డిని మాత్రం తీసుకురాలేకపోతున్నారు. అంటే వాళ్ళకంటే గజ దొంగ కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయన ఇక్కడున్నప్పుడేమో తొడలు కొడతాడు, అందరికీ ఛాలెంజ్లు చేస్తాడు, కానీ తీరా అవసరమైనప్పుడు నిలబడాల్సిన టైంలో పారిపోతాడు. అటువంటి నాయకుడిని పెట్టుకొని ఈ వైసీపీ నాయకులు ఊర్లలో ఏం రాజకీయం చేస్తారో వాళ్ళే చూసుకోవాలి. ఇంకా ఏదన్నా వైసీపీ ప్రభుత్వం ఏదైనా క్లాసులు తీసుకోవాలి అంటే ఎలా పారిపోవాలి, ఎలా పోలీసులకి దొరకకూడదు, ఎలాగా జనాలని ఏపుకొని తినాలి, ఇటువంటి వాటి మీద కాకాని గోవర్ధన్ రెడ్డి వైసీపీ నాయకులకి క్లాసులు పీకొచ్చు. అందుకని ఎప్పుడు ఎక్కడన్నా కనిపిస్తే ప్రజలకు కూడా ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడైనా కనిపిస్తే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయమని చెప్పి నేను కూడా మనవి చేసుకున్నాను. రచ్చబండ కూడా ఇక్కడ మా ప్రభుత్వం వచ్చిన ఈ 9 నెలల్లో ఒక మల్టీపర్పస్ రచ్చబండగా దీన్ని కట్టడం జరిగింది. అంటే ఇప్పుడు ఊర్లో జరిగిన ఇబ్బందులు ఏదైనా కావాలంటే ఇక్కడ కూర్చొని సమీక్షించుకోవడానికి కాకుండా ఏదైనా పెళ్ళి, ఏదైనా ఏ ఇష్యూ వచ్చినా ఇక్కడ మనం పార్టిసిపేట్ చేసుకోవచ్చు. 15th ఫైనాన్స్లో ఈ రచ్చబండ కట్టడం జరిగింది. మరింత ఈ పంచాయతీ ఫండ్స్ని చెట్లు కూడా రోడ్ పక్కన చెట్లు కూడా నాటే కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాము. With in a month next pension ఇచ్చే టైంకి ఆ చెట్లు నాటడం కార్యక్రమం కూడా పంచాయతీ ఫండ్స్లో 15th finance ఈ గ్రామ పంచాయతీ ఫండ్స్లో చేసే ఏర్పాట్లు కూడా చేస్తాం.